హాయ్ హలో, నేను మీ ప్రియా నవీన్ అండి. కసాపురంలో ఉన్న శ్రీ నెట్టికంటి ఆంజనేయుల స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఎక్కడుంది అంటారేమో, ఈ నుండి గుంతకల్లో ఉన్న కసాపురం ఆంజనేయుల స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. గుత్తి నుంచి అయితే స్టార్ట్ అయ్యామండి. మేము మా మామ వాళ్ళ ఫ్రెండ్ అయిన శివ అన్న వాళ్ళతో కలిసి వెళ్తున్నాము. రెండు స్కూటీలు తీసుకుని గుత్తి నుంచి గుంతకల్లో ఉన్న కసాపురం టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. గుత్తిలో నిద్రపోవడం స్టార్ట్ చేసింది మా పాప. టెంపుల్ దగ్గరికి వెళ్ళినాక నిద్ర లేచిందనమాట. గుంతకల్ వెళ్ళి హైవేకి అయితే వెళ్ళిపోయామండి. అక్కడికి వెళ్ళగానే వర్షం అయితే స్టార్ట్ అయింది. సరే అని పక్కకు ఆగిపోయాము. మేము ఆగగానే మళ్ళీ వర్షం తగ్గిపోయిందనమాట. మళ్ళీ వెంటనే స్టార్ట్ అయిపోయినాము. మేము టెంపుల్కి చేరుకునే వరకు వర్షం అయితే ఎక్కడ పడలేదండి. రెండుసార్లు భయపెట్టింది కానీ ఎక్కడ పడలేదు. వెళ్ళేటప్పుడు క్లైమేట్ కూడా మాకు చాలా సహకరించింది. అట్లా ఎండ లేదు, వర్షము లేదు, చాలా కూల్ క్లైమేట్తో ఉండిందనమాట. పిల్లలతో చాలా సరదాగా అయితే మేమైతే కసాపురం టెంపుల్కి అయితే చేరుకున్నామండి. టెంపుల్కి వెళ్ళే వరకు ఎక్కడ వర్షం అయితే పడలేదు. ఆఫ్టర్నూన్ కూడా లంచ్ అంతా ప్రిపేర్ చేసుకున్నాము. కానీ ప్లేట్స్ ఏం లేవని చెప్పి బయట ఒక దగ్గర ఆపమని చెప్పాను అనమాట. ఆపారు. పక్కనే శారీస్ అయితే నేస్తూ ఉన్నారు. నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం చూశాను చీరలు ఈ విధంగా నేస్తున్నారు అని. వాళ్ళని మీరు అమ్ముతారా అని చెప్పాను కూడా అడిగాను అనమాట. లేదు, షాప్స్కి అయితే అమ్ముతామని చెప్పారు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి ఈ విధంగా నేయడం. సినిమాల్లో చూడడమే కానీ రియల్గా అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. అందుకే కొంచెం ఆగి వాళ్ళతో మాట్లాడి వీడియో తీసుకొని అయితే వచ్చాను. చూడండి మీరు కూడా ఒకసారి. ఈ కాలంలో కూడా ఇండ్లల్లో నేర్చే వాళ్ళు ఉన్నారా అని అయితే ఆశ్చర్యపోయామన్నమాట. అండి ఎంత వరి పైరు వరి పైరు అని చెప్పాను కదా, ఎవరు వినలేదు కదా. చూడండి ఒకసారి చుట్టూ పచ్చదనంతో చాలా స్వచ్ఛమైన గాలి అయితే పీల్చుకున్నామని అనుకున్నాము. ఎక్కడ చూసినా కల్తీ, ఏ వస్తువులో చూసినా కల్తీయే కదండి. ఈ విధంగా పల్లెటూర్లలోకి వెళ్తే మాత్రము చాలా బాగుంటుంది అసలు. ఎటువైపు చూసినా వరి పైరు, అరటి తోటలు, జామ తోటలు, హైబ్రిడ్గా పండించే చిన్న చిన్న చెట్లకే జామకాయలు అయితే భలే కాస్తున్నాయి అన్నమాట. నిమ్మ తోటలు ఫుల్గా ఉన్నాయి. మేము టెంపుల్కి వెళ్ళేంత దూరము ఈ విధంగానే పచ్చని పైరు, చుట్టుపక్కల చెట్లతో అయితే ఫుల్గా ఉంది. మేము వెళ్తున్నది ఒకటే దారి. మా ముందు అన్న వాళ్ళు వెళ్తున్నారు, మేము వెనకాల వెళ్తున్నాము. ఎందుకంటే మాకైతే మేము ఫస్ట్ టైం వెళ్తున్నాము, మాకైతే దారి తెలియదు. అన్న మ్యాప్ పెట్టుకొని వెళ్తున్నారు కాబట్టి ఆ అన్నను ఫాలో అవుతూ మేము బ్యాక్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. మీరు ఎప్పుడు ఈ టెంపుల్ చూడకున్నట్టయితే ఒకసారి వెళ్ళి విజిట్ చేసి టెంపుల్ అంతా చూడండి. పురంలోకి అయితే వచ్చేసినాము. ఇంకొంచెం దూరంలోనే టెంపుల్ అయితే ఉందన్నమాట. ఇంకా మా మామ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు బైక్స్ అయితే పార్క్ చేసేసారు. పార్క్ చేసి ఇంకా లోపలికి వెళ్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇది ఆంజనేయ స్వామి టెంపుల్, కసాపురంలో శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి టెంపుల్. రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారనమాట. ఇప్పుడు యాభై సంవత్సరాలకు ఒకసారి చేస్తారనమాట. మళ్ళీ డిసెంబర్లో వచ్చే స్వాములు వస్తారు కదా, అందుకోసమని మొత్తం రీకన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. మేము వెళ్ళినప్పుడైతే కొత్తగా పెయింట్ కొట్టున్నారు, చాలా బాగుంది. ముందు ఎలా ఉందో నాకైతే తెలియదు కానీ ఇప్పుడైతే చాలా బాగుంది.
చేరుకునే లోపల ఆఫ్టర్నూన్ వన్ అయితే అయిపోయిందండి. టెంపుల్ అయితే క్లోజ్ చేశారు. మళ్ళీ టూ థర్టీ త్రీకి అయితే ఓపెన్ చేస్తారని చెప్పారు. అన్నదానం చేస్తున్నారు, వెళ్ళి భోంచేసి రండి అని చెప్పారు. ఇంకా అన్నదానం అంటే దేవుడి ప్రసాదాన్ని ఎవరు వద్దంటారండి, అందుకని మేము అయితే వెళ్ళాము. వెళ్ళి ఇంకా పిల్లలు అయితే ఎక్కువ తినలేదు. చాలా రోస్ అయితే ఉన్నాయి. మా కోసమే ఒక సిక్స్ చైర్స్ అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. కానీ సీట్ అయితే దొరికింది. తోపుడు బండ్లు అయితే తీసుకొని అందరికీ సర్వ్ చేసుకుంటూ వచ్చారు. మాకు ప్లేట్స్ పెట్టి అన్నము, పప్పు, కర్రీ, క్యారెట్ కర్రీ ఏదో చేశారనమాట. ఈ విధంగా తోపుడు బండ్లలో line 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 to line serve చేసుకుంటూ వెళ్తూ ఉంటారనమాట. ఒక్కసారి సర్వ్ చేస్తారు, మళ్ళీ రెండోసారి సర్వ్ చేయరు. మన కోసం ప్రత్యేకంగా అయితే వెనక్కి వచ్చి అయితే సర్వ్ చేయరు, అందరికీ ఒకేసారి పెట్టుకుంటూ వెళ్ళిపోతారు. లేదు ఒకసారి మిస్ అయిందంటే నెక్స్ట్ టైం పెరుగు లేదా రసము అవే వస్తాయన్నమాట. నెక్స్ట్ మళ్ళీ సాంబార్ కావాలంటే వేయరు, ఒకసారి ఏదైనా సర్వ్ చేస్తారు. ఇంకా వీడియోస్ పోస్ట్ చేసుకున్నామని వీడియోస్ తీస్తుంటే వీడియోస్ తీస్తున్నారు, ఎందుకు తీస్తున్నారో ఏమో అన్నారు. అందుకోసం ఇంకా వీడియోస్ తీయడం అయితే స్టాప్ చేసేసాను. ఇలా మాకైతే ఫుడ్ అయితే సర్వ్ చేశారు. అన్నము, సాంబారు, క్యారెట్ కర్రీ అయితే పెట్టారు. సరే భోజనం అంతా తినేసి బయట వెళ్ళి చూస్తే ఫుల్గా వర్షం అయితే పడుతుందండి. అప్పుడే అయితే అనుకున్నాము మనకు దేవుడి దయ ఉంది కాబట్టి మనం తడవకుండా నీట్గా అయితే టెంపుల్కి అయితే చేరుకున్నాము అని అనుకున్నాం అనమాట. ఓకే, ఒకవేళ మేము బయట ఎక్కడైనా తలుచుంటే ఉంటే ఇంకేంటో ఏమో తెలియదు, పిల్లల్ని పెట్టుకొని ఎట్లా మేము టెంపుల్కి చేరుకున్నాకైతే వర్షం భలే పడింది. ఆ వర్షం పడడం వీడియో కూడా మీకు పెడతాను, ఒకసారి మళ్ళీ చూడండి. ఈ విధంగా ఇక్కడ నిత్య అన్నదానం అయితే చేస్తుంటారనమాట. ప్రతిరోజు మధ్యాహ్నం ఇట్లా అన్నదానం చేస్తుంటారు అంట. అక్కడ పనిచేసే వాళ్ళు, అక్కడికి వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరికి అన్నం కొరత లేకుండా జరుగుతుందని అనుకున్నాను నేనైతే. ఒక పూట దేవుడి ప్రసాదం తినాలన్నా మనకు అదృష్టం అయితే ఉండాలి. చేసుకొని హ్యాండ్ వాష్ చేసుకొని బయటకు వచ్చి చూస్తే ఫుల్గా వర్షం అయితే పడుతుంది. ఇంకా బయటకు ఎక్కడికి వెళ్ళలేక ఆ షెడ్లోనే అలా ఉన్నామన్నమాట. వర్షం అంతా తగ్గిపోయేటప్పటికి టూ థర్టీ అయింది. ఇంకా ఇలా బయటకు వచ్చి చూస్తే ఫుల్గా వర్షం అయితే పడుతుందండి. వర్షం పడుతున్నా కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వెళ్తూ ఉన్నారు. ఇంకా మేము పిల్లలు ఉండడం బట్టి ఇంకా మేమైతే ఎక్కడికి వెళ్ళలేదు, అక్కడే ఉన్నాము. వర్షం అంతా నీట్గా తగ్గిపోయిన తర్వాత అప్పుడైతే వెళ్ళాము. పిల్లలు చూడండి ఎంత సరదాగా ఆడుకుంటున్నారు. అలా కొద్దిసేపు అక్కడైతే టైంపాస్ అయితే అయిపోయింది వర్షంతో. మా పాప చూడండి ఆవతో ఎంత బాగా మాట్లాడుకుంటూ ఆడుతూ ఉందో. నీటితో ఆడుకోవాలని కిందకి దిగాలని ఆ ముగ్గురు పిల్లలు అయితే చాలా అల్లరి చేస్తున్నారు. ఇంకా ఇంతలోనే పక్కన ఒక బామ్మ అయితే ఉండింది. ఆమె తాడిపత్రి నుంచి వచ్చిందంట టెంపుల్ కోసము. పాపతో మాట్లాడుతూ ఉంది. చేతులు తీసుకొని వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పి అని అడగంగానే ఆ పాప అయితే ఇంకా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోయిందనమాట.
వెళ్ళిన ప్రతి ఒక్కరితో కలిసిపోతుంది అనమాట. మనం ఇప్పుడైతే ఆ టెంపుల్ గురించి, ఆ టెంపుల్ యొక్క పూర్వం గురించి తెలుసుకుందాము. మనమున్న టెంపుల్ అయితే ఐదు వందల సంవత్సరాల పురాతన చరిత్ర కలిగి ఉన్న టెంపుల్ అండి. కసాపురంలోని శ్రీ నెట్టికంటి ఆంజనేయుల స్వామి ఆలయము. ఈ ఆలయాన్ని శ్రీ వ్యాసరాజ మహర్షిచే ప్రతిష్ఠించబడింది. దానికి నెట్టికంటి అనే పేరు కన్ను అనే అర్థం నుండి వచ్చిందండి. ఎందుకంటే స్వామి విగ్రహం కుడివైపున ప్రొఫైల్ మాత్రమే చూపుతుంది, అంటే ఒక కన్ను మాత్రమే కనిపిస్తుందని అంటారు. ఈ ఆలయంలో భూత ప్రేత దృష్టి గ్రహ పీడల నుండి విముక్తి ఇస్తుందని భక్తులందరూ నమ్ముతారనమాట. ఇప్పుడు ఈ ఆలయ చరిత్రకు వస్తే ఆల్రెడీ ముందే చెప్పాను కదండి. పూర్వం ఈ ఆలయాన్ని స్థాపించింది శ్రీ వ్యాసరాజ మహర్షిచే స్థాపించబడిందని చెప్పాను కదండి. ఈ ఆలయం స్వయంభుగా వెలిసిన పురాతన హనుమాన్ ఆలయాలలో ఒకటి మరియు ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద హనుమాన్ ఆలయంలో ఒకటిగా పరిగణించబడుతుంది. మీరు ఎవరైనా గుంతకల్కి దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఒకసారి వెళ్ళైతే టెంపుల్ని చూడండి. స్వామి విగ్రహం ఏ దిశలో ఉంటుందో కూడా నేను చెప్తాను. విగ్రహం తూర్పు వైపు ముఖంతో దక్షిణాన్ని చూస్తూ ఉంటుందండి. అందుకే దీనిని పూర్వాభిముఖి అని కూడా అంటారు. అభయహస్తానికి వచ్చినట్లయితే స్వామి అభయహస్తాన్ని చూపుతూ రక్షించడానికి సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తారు. ఆయన నడుముపై గట్టిగా ఉన్న ఎడమ చేతితో కూడా స్పష్టమవుతుంది. ఆయుధం ఆయన కుడి చేతిలో ఒక క్లబ్ ఉంటుంది. ఇది దుష్ట శక్తులను అణిచివేయడానికి ఉపయోగించబడుతుందని చెబుతారు. ఈ గుడి యొక్క ప్రాముఖ్యతకు వస్తే ఈ క్షేత్రం మహిమాన్వితమైనదిగా భావిస్తూ ఉంటారు. విముక్తి భూతప్రేత దృష్టి పీడల నుంచి విముక్తిని ప్రసాదిస్తుందని భక్తుల విశ్వాసము. టెంపుల్ అయితే చాలా బాగుంది. టెంపుల్ లోపలికి వెళ్ళగానే నేనైతే ఎక్కడా చూడలేదు అంత పెద్ద కామాక్షమ్మ దీపాన్ని. ఫస్ట్ టైం చూశాను అక్కడ. కానీ ఫోటో తీయడానికి కుదరలేదు. మీరు ఎవరైనా వెళ్తే దర్శనానికి వెళ్ళే మొదట్లోనే పెద్ద కామాక్షమ్మ దీపం అయితే పెట్టుంటారనమాట. ఎప్పుడు నిత్యం వెలుగుతూ ఉంటుందంట ఆ దీపము. ఆంజనేయుల స్వామి సీతాదేవి దగ్గరకు వానర సైన్యంతో వెళ్ళేటప్పుడు సముద్రంలో వేసిన రాళ్ళు తేలడం వల్ల వాళ్ళు సముద్రాన్ని దాటారని అందరికీ తెలుసు కదా. ఆ రాయిని ఇక్కడ మ్యూజియం మీరే చూడండి, వాటర్లో ఆ రాయి అయితే ఎలా తేలుతూ ఉందో చూసారు కదా. ఈ విధంగా వాటర్లో అయితే తేలుతుందనమాట. గ్లాస్ కట్టి పెట్టున్నారు. గ్లాస్ కూడా గ్యాప్ అయితే ఉందండి. గ్లాస్ అయితే దాని మీద అయితే లేదు, గ్యాప్ అయితే ఉంది. మేమైతే క్లియర్గా చూసాము. అక్కడికి వెళ్తే అయితే బాగా క్లియర్గా కనిపిస్తుంది. ఆ పైన గ్లాస్ పెట్టారు కానీ ఇక్కడ గోడల మీద అయితే డయాగ్రామ్స్ అయితే వేస్తున్నారండి. చూడండి మీరే. ఇలా ఈ రాయి ఇలా అయితే సీతాదేవి దగ్గరికి అయితే వెళ్ళారు కదా. ఈ ఆలయాన్ని మూడు రాష్ట్రాల భక్తులకు ప్రసిద్ధి చెందిందిగా చెప్తూ ఉంటారండి. ఒకసారి మీరు ఎప్పుడు చూడకపోతే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. మేము వెళ్ళినప్పుడు అయితే భక్తులు ఎక్కువ లేరు కాబట్టి మేము ప్రశాంతంగా మొత్తం చూసుకొచ్చాము. మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా, సో అందుకే ఇలా పెట్టేస్తున్నారు. ఒకవేళ మీరు ఎవరైనా వెళ్ళే టయానికి ఈ కన్స్ట్రక్షన్స్ అంతా కంప్లీట్ అయిపోతాయి అనుకుంటాను. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. కానీ టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా ఉన్నిందండి, చాలా ప్రశాంతంగా ఉన్నింది, చాలా బాగుంది.
ఇంకా అద్దాల మేడ కూడా ఉన్నిందండి. వర్షం పడడం వల్ల మమ్మల్ని అద్దాల మేడలోకి అయితే పంపించలేదు. ఈసారి వచ్చినప్పుడైతే కంపల్సరీ అద్దాల మేడలో కూడా వెళ్ళి చూద్దామండి. ఇదే అండి టెంపుల్ వ్యూ. మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. రష్ అయితే ఎవరు లేరు. మళ్ళీ రీ రీకన్స్ట్రక్షన్ చేయడం వల్ల అనుకుంటానేమో, లేదంటే వర్షాల వల్ల ఏమో తెలియదు, ఎవరు భక్తులు అయితే ఎంతగా లేరు. అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ అయితే మళ్ళీ కొత్తగా కలశాన్ని అయితే ప్రతిష్ఠించారు గోపురం మీద. గోపురం మీద కలశాన్ని ప్రతిష్ఠించడం వల్ల ఆ ఊరి ఆడపడుచులందరికీ వడిబియ్యం అయితే పోసారండి. ఇలా గోపురాన్ని ప్రతిష్ఠించడం అనేది యాభై సంవత్సరాలకు ఒకసారి చేస్తారంటండి.
ఇంకా మా మామ వాళ్ళు, అన్న వాళ్ళు అందరూ కలిసి ఫోటోలు వీడియోలు అన్నీ తీసుకున్నారనమాట. అది టెంపుల్ దర్శనం అంతా అయిపోయింది. మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తున్నాము కసాపురం నుంచి. ఇంకా గుత్తికి అయితే బయలుదేరేసినాం అనమాట. మా చిన్న పాప లేచేసింది. ఇంకా ఆమె ఏడుస్తూ ఉంటే ఆమెకి స్నాక్స్ ఇస్తూ తినిపించుకుంటూ వచ్చాము. ఇంకా ఒక వరి పైరు దగ్గర అయితే ఆగాము. నాకు పొలాల మధ్యలో ఇలా ఉండాలంటే చాలా ఇష్టము. పచ్చని పైరులో ఆ పైరుకైతే మేమైతే ఏమి హాని చేయలేదు. ఆ గట్ల మీద నుంచి అలా వెళ్ళి ఇలా వచ్చేసామన్నమాట. సో కొంచెం సరదాగా టైం స్పెండ్ చేసాము. మా శ్రీవారు మా పెద్ద పాపను అయితే ఎత్తుకున్నారు, నేను చిన్న పాపను ఎత్తుకొని అలా నడుచుకుంటూ వెళ్ళాము. వర్షం అంత వర్షం పడినా కూడా అక్కడ చూడండి ఎంత వెట్గా ఉందో. ఎక్కడికో ముందుకు వెళ్ళిపోతున్నారు, అందుకే నేను పిలుస్తున్నాను ఇంక ముందుకు వెళ్ళొద్దండి అని చెప్పి వెనక్కి రమ్మంటున్నాను. మా పాప చేతిలో స్నాక్ అయితే ఉందన్నమాట. ఆ స్నాక్ తింటూ సైలెంట్గా ఉండిపోయింది. స్నాక్ అయ్యే వరకు ఏం అల్లరి చేయలేదు. ఆ స్నాక్ అయిపోగానే ఇంకా కిందకి దిగాలని చాలా ట్రై చేసింది. నేనైతే దింపలేదు, ఎక్కడ జారి పడుతుందో అనేసి అని. అది తినేంత వరకు సైలెంట్గా తినేసింది. తిన్న తర్వాత మళ్ళీ కిందకి దిగాలని ట్రై చేసింది అనమాట. చూడండి, మేము ముందుకు ఇలా నడుచుకుంటూ వస్తుంటే వాళ్ళిద్దరూ ఆడ వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఎక్కడికి వెళ్తున్నారో మరి వాళ్ళకు కూడా తెలియదు.
ఈ బుడ్డోడు ఉన్నాడు చూసారు, భలే అల్లరి బుడ్డోడు అనమాట. ఎక్కడికో నేరుగా వెళ్ళిపోతున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడో కూడా తనకు తెలియదు. ఇంకా ఈ బుడ్డోడికైతే కొన్ని ఫోటోలు వీడియోలు తీసామన్నమాట. అక్కడ చూడండి వాటర్లో ఎలా దిగి నడుచుకుంటూ వచ్చేస్తున్నాడో, వేరే హెల్ప్ లేకుండా వచ్చేస్తున్నాడు. ఇంకా చాలా నాన్న వెళ్దాము అని అని గట్టెక్కేస్తే మళ్ళీ పొలాల్లోకి వెళ్ళాలని చెప్పి మళ్ళీ గబగబా వెళ్తుంటే వాళ్ళ నాన్న అయితే వెళ్ళి తీసుకొని వచ్చేసారనమాట. ఇంకా చాలు క్లైమేట్ చేంజ్ అవుతుంది, మళ్ళీ వర్షం ఏమైనా పడుతుందేమో అన్న భయంతో, మళ్ళీ పొద్దుపోతుందేమో అన్న భయంతో త్వరగా అయితే అక్కడ నుంచి బయలుదేరడానికి స్టార్ట్ అవుతున్నాము. అన్న అయితే ఫోటోలు తీస్తున్నారు. స్టార్ట్ అవుదామని అయితే అందరం వచ్చేసినాం అనమాట. ఇంకా బయలుదేరదాం అనుకున్న టైంలో ఇదే అండి వ్లాగ్. మేము కసాపురంకి వెళ్ళింది, అక్కడ ఏమేమి చేసాము, ఎలా ఎంజాయ్ చేసామన్న దానికి ఫుల్ వీడియో ఇదే అండి. కసాపురంలోని టెంపుల్ వ్యూ. మీరు కూడా ఎవరైనా దగ్గరలో ఉన్నట్టయితే వెళ్ళి చూసి ఒకసారి చూసండి. మేము ఇప్పుడు ఇంటికైతే వచ్చేస్తున్నామండి. ఇక్కడ సెవెంటీ ఫైవ్ రూపీస్ పెట్టి పెద్ద లడ్డు అని చెప్పి తీసుకున్నానండి. త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉంది. చూడండి, ఈ విధంగా బాక్స్ మొత్తం తిప్పి చూపిస్తాను మీకు. ఇలా అయితే ఉందండి. అన్నదానం చేస్తున్న దగ్గర ప్రసాదాలు కూడా ఇస్తున్నారండి. మాకైతే ఫస్ట్ తెలియదు, అందుకు మళ్ళీ మేము దర్శనం అంతా అయిపోయినాక మళ్ళీ ఇంకా చుట్టుపక్కల వాళ్ళు చెప్తే మళ్ళీ అక్కడికి వెళ్ళి అయితే ప్రసాదాలు అయితే తెచ్చుకున్నామన్నమాట. మాకు ఇంట్లో కానీ ఒక లడ్డు, ఇంకా బయట పంచడానికి ఒక నాలుగు లడ్లు అయితే తీసుకున్నాము. ఒక లడ్డు అక్కడే తినేసాము, ఇంకా మూడు లడ్లు అయితే ఉన్నాయన్నమాట. ఈ విధంగా అయితే ఉందండి. మేము సెవెంటీ ఫైవ్ రూపీస్ పెద్ద లడ్డు అని చెప్పి తీసుకున్నాం కదా, అవి అయితే ఒక ఎంత అయితే ఉంది. దాని మీద క్వాంటిటీ అయితే త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉందని చెప్పి ఉందన్నమాట. లడ్డు అయితే చాలా బాగుందండి, చాలా ఫ్రెష్గా అయితే ఉండింది. చూసారు కదండి, మేము టెంపుల్ నుంచి అయితే ఇవి తీసుకొచ్చుకున్నాము, మూడు లడ్లు ఇక్కడ పంచడానికి. ఇంకా రక్షా కంకణమ్మ తీసుకున్నాము. నెక్స్ట్ అట్లే బండారు ఆంజనేయ స్వామి యొక్క విభూది అయితే తీసుకున్నాము. ఈ కలకండలను ఈ ప్రసాదాలు అయితే తీసుకొచ్చామండి.
హాయ్ అండి, మాకు దర్శనం అయితే బాగా జరిగింది. నేను తీసిన వీడియోలో ఏమైనా పొరపాట్లు ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నేను తీసిన వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to all my friends and family members.